Hello guys, welcome back to our channel Arush arupulu kekalu. ఈరోజు అయితే మా రియా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాం. మా రియా చూడండి గైస్, ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో. మా రియాకైతే స్ట్రాబెర్రీ కేక్ ఇష్టమని నేనే ఆర్డర్ చేయించాను. దానికోసం అయితే చాలా ఎగ్జైటింగ్ గిఫ్ట్స్ అయితే కొన్నాము. అవి ఎప్పుడు ఓపెన్ చేయాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మాకు కూడా కేక్ ఎప్పుడు తినాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇక్కడైతే స్టెప్స్ వేస్తుంది కేక్ కట్ చేయమంటే.
నీది ఉంచినా నా దగ్గర ఉన్న? ఆహా, ఏంది కొట్టు, నీది కొట్టాలి. కొట్టాలా? ఇప్పుడు కాదు, ఆగు. కట్ చేసేటప్పుడు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Riya. Happy birthday to
Happy birthday to you.
Happy
మీరు ఇటు రండి. తీయి. దాన్ని పెట్టవా? ఆగుతావా?
Okay guys, thank you for watching this video. Stay tuned and please do subscribe to our channel. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.